ఈరోజు sarva shiksha abhiyan వ్యవస్థలో సిఆర్పిలు అనే ఒక వ్యవస్థ ఉంది. వారి యొక్క విధులు, వారి యొక్క కష్టాలు, వారి యొక్క డిమాండ్లను ఈరోజు మనం తెలుసుకుందాం. CRP వ్యవస్థ అనేది రెండు వేల పదకొండు సంవత్సరంలో రావడం జరిగింది. అప్పుడు ఈ CRP వ్యవస్థ కంటే ముందు ఎంఆర్పి వ్యవస్థ అని ఉండేది. ఆ ఎంఆర్పి వ్యవస్థలో ప్రభుత్వ ఉద్యోగులు ఆ విధులు నిర్వహించేది. అయితే ఎంఆర్పి వ్యవస్థను రద్దు చేయడం వల్ల ఇరవై ఐదు వన్ ఇరవై ఐదు టూ సెక్షన్ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు బోధనేతర పనులు చేయకూడదని ఆ జీవో రావడం వల్ల వారిని తొలగించి వారి ప్లేస్లో ఈ CRP వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఈ సిఆర్పిలు అంటే క్లస్టర్ రీసోర్స్ పర్సన్స్. వీరు వీరి యొక్క ఉద్యోగ అర్హతలు బీఈడి, డిగ్రీ, టెట్ క్వాలిఫై తోటి రిజర్వేషన్ రోస్టర్ పాయింట్తో వీళ్ళను తీసుకోవడం. అంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా రిజర్వేషన్ల ప్రకారం తీసుకుంటారో వారిని కూడా ఆ విధంగానే తీసుకోవడం జరిగింది. అయితే వీరి యొక్క విధులు ఏంటిది అని అంటే వీరికి ఒక కాంప్లెక్స్ అనేది ఉండడం జరుగుతుంది. పద్దెనిమిది స్కూళ్లకు, పద్నాలుగు పదిహేను స్కూళ్లకు సంబంధించి ఒక కాంప్లెక్స్గా దీన్ని చూస్తారు. ఈ కాంప్లెక్స్లో పద్దెనిమిది స్కూళ్లను ఉంటాయి. ఆ పద్దెనిమిది స్కూళ్లను డైలీ ఈ సిఆర్పీలు ఉదయాన్నే ప్రార్థన సమయంలో ఆ స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నుండి మొదలుపెట్టి వారి ఆ స్కూల్ యొక్క పరిసర ప్రాంతాలను పరిశీలించి వాళ్ళ యొక్క స్టడీని, మధ్యాహ్న భోజనాన్ని, వాళ్ళకు సంబంధించిన వివరాలన్నింటినీ ఎప్పటికప్పుడు ఎంఈఓలకు, కాంప్లెక్స్ హెచ్ఎంలకు చేరవేయడం జరుగుతుంది. అయితే ఈ CRP వ్యవస్థ అనేది sarva shiksha abhiyan వీరు వెన్నుముకగా పనిచేస్తారనేది మనకు చాలా తెలిసిన విషయం. ఇక్కడ విద్యా వ్యవస్థ ఈ సిఆర్పిల ద్వారా నడుస్తుంది అనేది మనకు తెలుసు. ఈ సిఆర్పిలు లేకపోతే విద్యా వ్యవస్థ నడవదని అనుకుంటున్నాం. అది ఎందుకనేది మనం చెప్దాం. వీరు ఉదయాన్నే లేచినప్పటి నుండి పాఠశాలలోని సమాచార సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకు చేరవేస్తారు. ఆ వీళ్ళ డాటా ఆధారంగానే పైన ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వాలకు కానీ వీళ్ళ యొక్క వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే అది మీదికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే వీరు బీఈడి, టెట్ అన్ని క్వాలిఫై ఉండి కూడా వీరి యొక్క వేతనాలు వచ్చేసి కేవలం పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఉండడం జరుగుతుంది. అది వాళ్ళు చేస్తున్న డిమాండ్ ఏంటిదని అంటే, మేము ప్రభుత్వ ఉద్యోగుల్లాగే మేము చదివాం, మేము రిజర్వేషన్ రోస్టర్ పాయింట్లోనే వచ్చాము, కానీ మాకు వచ్చేసి మా జీతాలు అరకొర జీతాలు చేయడం జరుగుతుంది అని వాళ్ళు వారి యొక్క బాధను వెళ్ళబెట్టుకోవడం జరుగుతుంది. వీరు గత పదకొండు సంవత్సరాల నుండి చాలీ చాలని వేతనాలతోటి ఈ పనులు చేయడం జరుగుతుంది. స్వరాష్ట్రంలో స్వరాష్ట్రం వస్తేనన్నా మా యొక్క బతుకులు మారుతాయని చెప్పేసి తెలంగాణ ఉద్యమం సమయంలో వీరి పాత్ర కూడా చాలా హర్షణీయదగమైన పాత్ర. వీరు చాలా వాళ్ళు ఏంటిదంటే మోటివేట్ చేయడం జరిగింది. ధర్నాలు రాస్తారోకోలు చేసి తెలంగాణలో పా తెలంగాణ రావడంలో కూడా వీరి పాత్ర చాలా ఉంది. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరి బతుకులు మారుతాయని అనుకుంటే వీళ్ళు గత ప్రభుత్వం ఏంటి ఉమ్మడి రాష్ట్రంలోనైనా బాగుండే కానీ మా ప్రభుత్వం మా మా రాష్ట్రం వచ్చిన తర్వాత మా పరిస్థితి ఇంకా బతుకు అలాగే ఉందని వీళ్ళు వెలబోసుకుంటున్నారు. అప్పుడు ఈ ఈ వ్యవస్థ రెండు వేల పదకొండులో మొదలైనప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న సిఆర్పి వ్యవస్థలో తర్వాత ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సిఆర్పి వ్యవస్థ నడుస్తుంది. కానీ అక్కడి జీతాలకు మా జీతాలకు పోల్చుకుంటే మాకు వాళ్ళకు చాలా వ్యత్యాసం ఉంది. మాకు కేవలం పంతొమ్మిది వేల ఐదు వందల జీతాలు మాత్రమే చెల్లిస్తున్నారు. పక్క రాష్ట్రం మాతో పాటు మాతో ఒకటేసారి అందరం కలిసి ఒకేసారి ఈ వ్యవస్థలోకి వచ్చాం, వాళ్ళు విడిపోయారు, మేము ఇక్కడ ఉన్నాము. కానీ మా జీతం వచ్చేసి తక్కువ, వారి జీతం ఎక్కువ అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే వీరి జీతాలను చూసుకున్నట్టయితే వీరి జీతాలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఈ జీతాలు ఇవ్వడం జరుగుతుంది. అరవై నలభై నిష్పత్తితోటి ఇస్తారని మనకు తెలియడం జరిగింది. అయితే ఈ నిష్పత్తిలో కేంద్ర ప్రభుత్వం తన వాటాను చెల్లిస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం తన వాటాను చెల్లించడం లేదనేది వీళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళు మేము అన్ని విధాలుగా పర్మనెంట్ కావడానికి మాకు అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ మమ్మల్ని డిమాండ్ మమ్మల్ని పర్మనెంట్ చేయలేకపోతున్నారని వీళ్ళు ధర్నాలు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా వీరు ధర్నాలు చేయడం జరిగింది. ఆ ధర్నాలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అప్పుడు పిసిసి అధ్యక్షుడి హోదాలో ఒక సందర్భంలో వరంగల్కు వెళ్ళినప్పుడు అక్కడ ఈ ఉద్యోగులు ధర్నా చేస్తుంటే వారి దగ్గరికి వెళ్ళి వీరు సంతాపం తెలియజేశారు. తెలియజేస్తూ అప్పుడు కొన్ని మాటలు అనడం జరిగింది. ఆ మాటలను ఏంటిదో మనం ఇప్పుడు వీడియో రూపంలో విందాం.
ఈరోజు పాలకులుగా ఉంటే శాశ్వతంగా మీ సమస్య పరిష్కారం కాదు. మీరు ఇట్లనే వీధుల్లో పోరాటాలు చేస్తారు, ఈ విధంగానే టెంట్ల కింద దీక్షలు చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మీ సమస్యకు పరిష్కారం ఈ ప్రభుత్వం పోవడమే, చంద్రశేఖరరావు గద్దె దిగడమే. మీరు అది గుర్తించినప్పుడే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మీ పట్ల మాకున్న అభిమానం, మీ నియామకం చేపట్టిందే మేము, మీకు ఉద్యోగ అవకాశాలు ఇప్పించిందే కాంగ్రెస్ పార్టీ, ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తప్పకుండా వంద రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మిమ్మల్ని మీ సంఘాల నాయకులను పిలిపించి హైదరాబాద్ లో సచివాలయంలో దర్బారుగా మిమ్మల్ని కూర్చోబెట్టి మీ సమస్యలు మాట్లాడి, మా టీచర్ మా ఆడబిడ్డల సమస్యలు చాలా చెప్పిండ్రు, నేను ప్రస్తావించకపోయినా ఆ సమస్యల పట్ల నాకు అవగాహన ఉన్నది. ఎందుకంటే గతంలో మీ ఉద్యమాలలో మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మా వాళ్ళందరూ కూడా ఇందిరా పార్క్ దగ్గర మీతో పాటు దీక్షలో కూర్చుకున్నారు. ఆ రోజు నేను రాలేకపోయినా మా రాష్ట్ర యూత్ అధ్యక్షుడు శివసేనను వాళ్ళందరినీ మీకు అండగా పంపించడం జరిగింది. ఈ సమస్య పట్ల మీరు లేవనెత్తుతున్న అంశాల పట్ల నాకు సంపూర్ణమైన అవగాహన ఉన్నది. ఇవి పరిష్కరించలేనంత జటిలమైన సమస్యలు కూడా రావు. ఇవాళ ప్రభుత్వం అనుకుంటే ఒక గంటల మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడితే పరిష్కరించగలిగిన సమస్యలు అనుకుంటే అక్కడనే మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు ఛాయ్ తాగే లోపల జీవో ఇచ్చి మిమ్మల్ని పంపించవచ్చు. మీ మీ ముఖాలలో సంతోషం చూడొచ్చు. కానీ చంద్రశేఖరరావు ప్రాధాన్యత అది కాదు. విద్యను ప్రైవేటైజ్ చేయడమే, ప్రైవేటు వ్యక్తుల్లో విద్యను వ్యాపారం చేయడమే. ఇవాళ పాఠశాలల నుంచి యూనివర్సిటీల వరకు ప్రైవేటు వ్యక్తులే వ్యాపారం చేసుకోవాలి, ప్రైవేటు వాళ్ళే బాగుపడాలి, ప్రభుత్వ విద్యను మొత్తం విధ్వంసం చెయ్యాలి, పేదలకు విద్యను దూరం చెయ్యాలి. పేదోళ్ళ పిల్లలు చేపలు పట్టుకోవడమో, గొర్రెలు పెంచుకోవడమో, లేకపోతే ఇతర వ్యాప ఇతర వ్యాపకాలు, దళితులైతే చెప్పులు కుట్టుకోవడమో ఇలాంటివే చేసుకోవాలని కేసీఆర్ ఇవాళ మీ సమస్యలు పరిష్కరించకుండా ఇవాళ మొత్తం విద్యను కంప్లీట్ గా నిర్వీర్యం చేసే పరిస్థితి వచ్చింది. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తీసుకొచ్చి ఈ దేశంలో పుట్టిన ప్రతి వాడు విద్యను ప్రాథమిక హక్కుగా మార్చి అది ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అది అమలు జరగడం లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాల్సిన రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అమలు జరగడం లేదు. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అమలు చేసినప్పుడు మీ విద్యా వాలంటీర్స్ కానీ, ఎస్ఎస్ఏ ఉద్యోగులు కానీ వీళ్ళందరికీ ఉద్యోగ భద్రత ఉంటది, మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకటే మాట నేను చెప్పదలుచుకున్నా, అన్ని కొట్లాడతారు, అన్ని చేస్తారు, ప్రభుత్వం మీద పోరాడతారు. పట్టభద్రులు ఎమ్మెల్సీ వస్తే మళ్ళా మా సుట్టపోడు అయినా మాకు తెలిసినోడు అయినా మళ్ళీ పోయి మీరు ఓట్లు అక్కడనే వేస్తారు. రేపటి ఎన్నికలలో కూడా మీరందరు కంకణం కట్టుకుంటే ఎంతసేపు చంద్రశేఖరరావుకి ఇవాళ అధికారం ఇచ్చింది మీరు కాదా? ఇవాళ మీ ఓట్లతో గెలవలేదా? అధికారం ఇచ్చిన మీరు అధికారాన్ని దించలేరా? మీ బలం మీ చేతిలో మీరు అర్థం చేసుకుంటలేరు మీకున్న బలం.
ఒక్కొక్కరు ఇరవై ఐదు వేల కుటుంబాలు, మీరు ఒక్కొక్క కుటుంబం ఒక పది కుటుంబాలను టార్గెట్ పెట్టుకొని బయటికి పోవాల్సిన అవసరం లేదు. పొద్దున ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట. మా అక్కలు ఈటీవీ మా టీవీలో సీరియల్ చూడకుండా ఒక్క అరగంట అరగంట సాయంత్రం పొద్దున కష్టపడితే చంద్రశేఖరరావును గద్దె దించుడు పెద్ద సమస్య కాదు. నేను మళ్ళా కూడా చెప్తున్నా, ఈ దీక్షలు ధర్నాలు ఒకందుకు మీ సమస్య లేవనెత్తడానికి మంచిదే, కానీ ఇది కాదు మీ సమస్యకు శాశ్వత పరిష్కారం. పాలకులు గద్దె దిగాలి. పాలకులు గద్దె దిగాలంటే మీరు ఒక ఎక్స్ట్రా అవర్ పనిచేయాలి. మీరు ఎక్స్ట్రా అవర్ పనిచేసినప్పుడే ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే అవకాశం ఉంది. మీ ఉద్యోగ భద్రత ఇవాళ జరిగే అవకాశం ఉంది. మీ ఉద్యోగాలు భద్రంగా ఉండాలి, మీకు ఉద్యోగ భద్రత ఉండాలి అంటే చంద్రశేఖరరావు ఉద్యోగం ఊడాలి. ఇక మీ సమస్య మీ సమస్య పరిష్కారం మీ చేతుల్లో ఉంది. మీ ఉద్యోగాలు పదిలంగా ఉండాలంటే చంద్రశేఖరరావు ఉద్యోగం ఊడాలి, ఆయన కొడుకు ఉద్యోగం ఊడగొట్టాలి. మీరు అది ఊడగొట్టండి. ఊడగొట్టిన మొదటి నెలల్నే మిమ్మల్ని సచివాలయానికి పిలిచి సగౌరవంగా మీ సంఘాలతో కూర్చొని మీ సమస్యలన్నింటినీ పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మీ నియామకాలు ఎట్లయితే చేపట్టినమో.
అన్నా రేవంత్ అన్న, నువ్వు ఎప్పుడు ఛాయకు పిలుస్తావని సిఆర్పీలు వెయిట్ చేయడం జరుగుతుంది. మరి ఎప్పుడు నువ్వు సచివాలయానికి మన సెక్రటరేట్కు పిలిచి వాళ్ళు ఛాయ తాగిస్తావని వాళ్ళు వేయి కళ్ళతోటి చూస్తున్నారు. ఇది జటిలమైన సమస్య, చిన్న సమస్య, ఇది గంటలో జరిగిపోతుంది. నా ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ ఉద్యోగులందరినీ నేను పిలుచుకొని మీ అందరి సమస్యను వెంటనే పరిష్కరించి మిమ్మల్ని రెగ్యులర్ చేస్తానని చెప్పిన మీరు ఇప్పటి వరకు వంద రోజుల్లోని ప్రభుత్వం రావడం జరిగింది. మూడు వందల అరవై ఐదు రోజులు అది గడవడం కూడా జరగబోతుంది. కానీ ఇప్పటి వరకు ఈ ఉద్యోగుల గురించి కానీ వీరి ప్రస్తావన గురించి కానీ మీరు ఎక్కడ మాట్లాడిన దాఖలు లేవు. మీరు వాళ్ళ సమస్యలు నాకు మొత్తం తెలుసు, నేను మీ సమస్యల్లో పాల్గొన్నాను, మీ బాధలన్నీ నాకు తెలుసు. మీ అప్పుడు ప్రభుత్వం కేసీఆర్ గారిని మీరు విమర్శించడం జరిగింది. ఏమని విమర్శించారన్నా? కేసీఆర్కి ఇది పట్టించడం లేదు, కేసీఆర్ను గద్దె దించితేనే మీ పని అవుతుందని చెప్పారు. మీ మాటతోటి కోటి ఆశలతోటి వాళ్ళు అప్పుడు ప్రభుత్వాన్ని దించివేయడం జరిగింది. కానీ ఇప్పటికి సంవత్సరం గడుస్తున్నా, ఇప్పటి వరకు సంవత్సరం గడుస్తున్న వీళ్ళ వ్యవస్థ మీద కానీ వీళ్ళ మీద కానీ మీరు చిన్న రివ్యూ కూడా పెట్టడం లేదు. ఇందులో గమనించాల్సిన విషయం ఏంటిదంటే ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి కూడా మీ మీ దగ్గరనే ఉన్నది కాబట్టి ఈ సమస్యను మీరు చిన్నగా తలుచుకుంటే వితిన్ ఒక జీవోలో వీళ్ళను పర్మనెంట్ చేయొచ్చు. మళ్ళీ వీళ్ళను పర్మనెంట్ చేయొచ్చా చేయరాదా అనేది మళ్ళీ సందిగ్ధతలో పెట్టకండి. ఎందుకంటే అది మీకు మీరే ఇచ్చారు. ఏంటిది చిన్న జటిలమైన సమస్య, గంటలో కూర్చొని ఛాయ్ తాగితే అయిపోతుంది అంటున్నారు. వాళ్ళు ఛాయ్ తాగడానికి రెడీగా ఉన్నారు, కానీ మీరు ఎప్పుడు పిలుస్తారా అని వాళ్ళు వెయిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు వాళ్ళ సమస్యలను గుర్తించి వాళ్ళను వెంటనే పిలిచి వాళ్ళు మళ్ళీ ధర్నాకు వెళ్తామని చెప్పేసి మేము సమ్మె చేస్తామని చెప్పేసి కొద్ది రోజుల క్రితమే వాళ్ళు మళ్ళీ ఇందిరా పార్కు దగ్గర వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. మళ్ళీ ధర్నాలో అప్పుడు మీరు రావడం జరిగింది, ఇప్పుడు అప్పుడున్న ప్రభుత్వం రావడం జరుగుతుంది. ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షాలు అధికార పార్టీల నాయకులు మారుతున్నారు కానీ వాళ్ళ సమస్యలు మారడం లేదయ్యా. ఇప్పటికైనా కేవలం మీరు గుర్తించి వాళ్ళకి ఇచ్చిన డిమాండ్లను వ్యక్తిగతంగా మీరే అప్పుడు పీసీసీ హోదాలో ఉండి మీరు ఇచ్చిన డిమాండ్లు మీ మంత్రులు కూడా మాట్లాడారు. మీ మంత్రులు సీతక్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ ధర్నాలో పాల్గొన్నారు. అప్పుడు మీ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కానీ మీ నాయకులు కానీ మీ సంఘ నాయకులు కానీ వీళ్ళందరూ పాల్గొన్నారు. వీళ్ళను మీ సంఘాలు కూడా వీళ్ళను ఎలక్షన్లో వాడుకోవడి వాడుకొని మే మా ప్రభుత్వం వస్తేనే మేమే ఈ పథకాన్ని తెచ్చాం, మీ సమస్యలు మాకే తెలుసు, మేమే పరిష్కరిస్తాం, కేసీఆర్ ప్రభుత్వం పరిష్కరించదు అని చెప్పి వాళ్ళతోటి ఓట్లు వేయించుకొని ఇప్పటికి సంవత్సరం గడుస్తున్నా వాళ్ళ మీద ఎలాంటిది మీరు చూపించలేదు. కాబట్టి దయచేసి వాళ్ళను పిలుచుకొని వాళ్ళ సమస్యలు ఏంటిదో త్వర త్వరగా వాళ్ళు ఏమడుగుతున్నారు, అయ్యా మమ్మల్ని పర్మనెంట్ మీరే చేస్తానా అన్నారు, ఎప్పుడు చేస్తారు, చేసేలోపైన మా జీతాలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థికంగా మేము కొనలెక్కలేకపోతున్నాము, మాకు ఇచ్చే జీతంలోనే మేము తిరగాల్సి వస్తుంది, మా టీఏలు లేవు, మాకు డిఏలు లేవు, మీరు ఇచ్చిన జీతంతో మేము చేసుకోవాల్సి వస్తుంది, రోడ్డు ప్రమాదాల బారిన పడి మా యొక్క ఉద్యోగులు చనిపోవడం జరిగినా వారికి ఎలాంటి ఎక్స్గ్రేషియా లేదని అంటున్నారు. మరి అన్ని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వర్తించే పిఎఫ్ ఈఎస్ఐ వీళ్ళకి ఎందుకు వర్తించడం లేదని రేవంత్ అన్న నిన్ను అడగడం జరుగుతుంది. మరి వీళ్ళకు పిఎఫ్ ఈఎస్ఐ ఎందుకు వర్తించదు? అన్ని ఉద్యోగాలకు పిఎఫ్ ఈఎస్ఐ ఉద్యోగులు ఏ బ్యాంకులో పనిచేసినా ఏ కర్మాగారంలో పనిచేసినా వారికి వర్తిస్తున్నప్పుడు వీరికి ఎందుకు వర్తించదు? వీరు చదువుకున్న చదువుకి ఎందుకు సమాన వేతనం ఇవ్వరు? మన రాజకీయ నాయకులకు వేల వేల లక్షల లక్షల్లో జీతాలు ఇస్తున్న మీరు తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్న జీతాల్లో సగానికి సగమైన వీరికి ఎందుకు ఇవ్వడం లేదు? అందరి పని సమానంగానే ఉంటుంది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులు అని తేడా తాంబరం లేకుండా అందరికీ సమానంగా చూడాలని, వారికి సమాన వేతనం, వారికి గౌరవ వేతనం. ఎందుకంటే వాళ్ళు చదివింది బీఈడీలు, డిగ్రీలు, టెట్లు క్వాలిఫై అయ్యి ఇవన్నీ చేసి వారు చేస్తుంటే ఒక అటెండర్ స్థాయికి ఇచ్చే ఉద్యోగం మాకా అని చెప్పి వాళ్ళు ఎక్కడ బయట చెప్పుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. చాలీ చాలని జీతాలతోటి ఈ ఉద్యోగంలో మరి ఇంకా కొత్త ఏదన్నా ఉద్యోగానికి పోదామా అని చెప్పేసి ఏదన్నా ఉద్యోగానికి పోదామా అని చెప్పేసి అనుకుంటున్నప్పుడు ఈ ఉద్యోగం వదిలేస్తే మళ్ళీ ఇద్దాం, ఇదే ఉద్యోగంలో మేము బతికాం, ఈ ఉద్యోగంలో పొద్దున్న లేస్తేనే పిల్లల చదువులు, పిల్లల రిజిస్టర్లు, పిల్లల యొక్క వ్యవస్థలు మొత్తం అంతా మేము తెలుసుకుంటూ ఇందులోనే ఉండడం జరిగిపోతుంది. ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలకు మేము ఎలా ప్రిపేర్ కాలేకపోతున్నామని అంటున్నారు. వారు కూడా వాళ్ళ ప్రభుత్వం ఇప్పుడు మీరు ఇస్తున్న డిఎస్సిలో కూడా మొన్నటి వరకు వాళ్ళు అవకాశం అడిగారు, వాళ్ళకు కూడా మీరు ఎక్కడ ఇవ్వలేకపోయారు, అది కూడా మీరు గుర్తించాలి. అలాగే మహిళల పక్షాన చూస్తే మీరు ఎప్పటికీ మీరు చెప్తారు మహిళలు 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 మహిళలు. మరి మహిళల గురించి మనం మాట్లాడుకుంటే ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్న సిఆర్పీలకు ఎందుకు మహిళలకు ప్రసూతి సెలవులను మీరు ఇయ్యలేకపోతున్నారు? మీరు ఆ రోజు అన్నారు తల్లులారా మీ యొక్క మహిళల యొక్క పర్సనల్ ఏంటిది వాళ్ళ యొక్క మీ వ్యవస్థ కూడా మాకు తెలుసు, మీ బాధలు తెలుసు మీరు అన్నారు. మీరు వచ్చి వన్ ఇయర్ అవుతున్నా మీరు ఎందుకు ఇంతవరకు ఇవ్వలేదు? కేవలం ఈ యొక్క సిఆర్పీలే అనుకోకుండా తెలంగాణలో ఉన్న ఏ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగ మహిళలకు ఎలాంటి ప్రస్తుత సెలవులు లేవు. వాళ్ళు డెలివరీ అయిన వెంటనే పది రోజుల పదిహేను రోజులలోనూ మళ్ళీ జాయిన్ కావాలి. జాయిన్ అయిన వాళ్ళు డెలివరీ అయిన రోజు నుండి వాళ్ళు మళ్ళీ డ్యూటీకి ఎక్కే లోపు వాళ్ళకి ఇచ్చే కూర కూర వేతనాలు కూడా కడి చేసుకుంటూ మళ్ళీ వాళ్ళను వృద్ధిలోకి తీసుకొని తక్కువ టైంలో తీసుకోవడం వల్ల వాళ్ళ పిల్లలతోటి వాళ్ళు ఉండలేక వాళ్ళ పిల్లల ఆరోగ్యాలు కూడా ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి మీరు దయతోటి, మీకు ఒక కూతురు ఉంది కాబట్టి మీ కూతురునే వీళ్ళు పిల్లలు మీ కూతురులే అనుకొని, ఈ ఉద్యోగులే మీ కూతుర్లు అనుకొని, వాళ్ళ పిల్లలే మీ మనవలు మనవరాళ్ళు అనుకొని వాళ్లకు వెంటనే ప్రసూతి సెలవులు మంజూరు చేసి వాళ్లకు వాళ్ళు అడిగిన డిమాండ్లను నెరవేర్చి వాళ్ళు ప్రస్తుతం వాళ్ళ యొక్క డిమాండ్లు పర్మనెంట్ చేసే లోపు మాకు సమాన పనికి కేంద్ర రాష్ట్ర మనది సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే మేము ఏమని అడుగుతున్నాం, మా సమాన పనికి సమాన వేతనం మేము అడుగుతున్నాం తప్ప గొంతమ్మ కోరికలు కానీ రాష్ట్ర ప్రభుత్వం తీర్చలేనిది కానీ మేము అడగడం లేదు. ఆ ప్రభుత్వంలో మా గొంతు పోయేలాగా మేము అరవడం చేయడం జరిగింది. అప్పుడే మీరు ప్రతిపక్షగా మా గొంతై మీరు ఉంటానన్నారు. కానీ ఇప్పుడు మీరు అధికార పార్టీలోకి వచ్చినాక మీ గొంతు మూగబోయి మళ్ళా మా గొంతులు తెరుచుకునే పరిస్థితి రావడం జరుగుతుంది. అయ్యా దయచేసి మా యొక్క డిమాండ్లను మీరు పరిష్కరించి మీరు ఎప్పుడు పిలుస్తారా అని చెప్పేసి వాళ్ళు చూడడం జరుగుతుంది. అలాగే ఎక్స్గ్రేషియా కూడా చనిపోయిన వారి కుటుంబాలను ఆదుకోవాలని, అందులో వాళ్ళకి ఎవరికో ఒకరికి చిన్న ఉద్యోగం ఇవ్వాలని వాళ్ళ డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు ఒకసారి చూస్తే అప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ధర్నాలలో ఇలాంటి తల్లులు చిన్నపిల్లలను వేసుకొని ధర్నాలు చేయడం జరిగింది. ఎందుకనంటే ఈ బాబును తీసుకోలేకపోతే ధర్నాకు వెళ్ళలేదు, ధర్నాకు వెళ్తే ఈ బాబు ఇంటి దగ్గర ఉంటే ఈ బాబు ఉండలేడు కాబట్టి ధర్నా కూడా ఇలా తీసుకెళ్ళింది. రోజు వీళ్ళు వచ్చేసి రోజు ఒక స్కూల్ విజిట్ చేయాలని వీళ్లకు ఆదేశాలు ఉన్నప్పటికీ ఈ చిన్న పిల్లలను తీసుకొని ఉదయాన్నే వాళ్ళు ఆ పిల్లలను తీసుకొని ఎక్కడికి స్కూల్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఒక స్కూల్ నుండి మళ్ళీ ఎంఈఓ ఆఫీస్కు, ఎంఈఓ ఆఫీస్ నుంచి కాంప్లెక్స్కు, కాంప్లెక్స్ నుంచి స్కూల్కు, ఇలా పిల్లలను పెట్టుకొని చిన్న పిల్లలను పెట్టుకొని ఎలా తిరగలుగుతారు? అయ్యా దయచేసి మీరు కూడా వీళ్ళకు వెంటనే ప్రసూతి సెలవులు మంజూరు చేయాలని, వీరి యొక్క సమస్యను వీళ్ళ బాధలను చూడాలని, ఆలోపు వీరు అడుగుతున్న ప్రధానమైన డిమాండ్ ఎంటీఎస్ సమాన పనికి సమాన వేతనం వెంటనే చెల్లించాలని మీరు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మాది కాదంటే మాది కాదని చెప్పేసి అనడం జరుగుతుంది. ఇందులోకి వచ్చేసి పక్క రాష్ట్రాల్లో అయినా కొన్ని రాష్ట్రాల్లో వీళ్ళను పర్మనెంట్ చేయడం జరిగింది. మరి కేంద్రం రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, ఇది కేంద్ర ప్రభుత్వం సంబంధించిన పథకం, కేంద్ర ప్రభుత్వంది అని అనడం జరుగుతుంది. మరి కేంద్ర ప్రభుత్వంది అయినప్పుడు మరి పక్క రాష్ట్రంలో ఎలా పర్మనెంట్ అయ్యా, ఆ రాష్ట్రాలు ఎలా వీళ్ళను పర్మనెంట్ చేసుకున్నాయో ఒకసారి మీరు ఇక్కడ కేంద్రం మీద ప్రభు కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం, వీళ్ళ మీద మీరు మాటలు చెప్పుకుంటూ కాలం గడుపుకుంటూ వీళ్ళను వీళ్ళ వ్యవస్థను నాశనం చేయడం జరుగుతుంది. వీళ్ళు గినా లేకపోతే విద్యా వ్యవస్థ నడవదు. మన రాష్ట్రంలో కావాల్సింది మెరుగ్గా విద్య, వైద్యం, ఈ రెండు మాత్రం సరిగా ఉంటే రెండు మాత్రం సరిగా ఉంటే ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం విద్యకు ఎక్కువ ఖర్చు పెడుతుందని చెప్తున్నది, కానీ ఆ ఎక్కువ ఖర్చులో వచ్చేసి మరి వీళ్ళకి ఎందుకు ఇంత తక్కువ ఖర్చు ఇవ్వడం జరుగుతుంది, వీళ్ళకి ఎందుకు తక్కువ చూడడం జరుగుతుంది, మన దగ్గర ఉన్న అటెండర్ జీతాల కన్నా వీళ్ళకి ఎందుకు తక్కువ, వాళ్ళనేది వాళ్ళు వాపోతున్నారు. కాబట్టి మేము ఇంత చదువుకొని మేము ఇంత వ్యవస్థ చేసి మేము కష్టపడుతున్నాం, మేము మా మేము లేకపోతే మా విద్యా వ్యవస్థ నడవదు అని చెప్పేసి వాళ్ళు ఇప్పటి వరకు కూడా వాళ్ళు చేసిన ధర్నాలు కానీ ఎక్కడ ఏదైనా కానీ హింసాత్మకంగా కాకుండా వాళ్ళ గత ప్రభుత్వంలో శాంతియుతంగా రోజుకొక విధానంలో ఒక టీచరు రోడ్డు మీదకి వచ్చాడు అని అంటే అది చాలా మంచిది కాదు. ఎందుకనంటే ప్రభుత్వం విద్యార్థులకు ఒక మార్గదర్శకంలో ఉండే ఉపాధ్యాయులే రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి గత ప్రభుత్వంలో మనం చూశాం. అయ్యా కావున అన్న ఈ ప్రభుత్వంలో అలా కాకుండా నువ్వు వెంటనే వాళ్ళను పిలిపించుకొని వాళ్ళ యొక్క డిమాండ్లను నెరవేర్చి వాళ్లకు ప్రస్తుతం వాళ్ళు అడుగుతున్న ఎంటీఎస్ను వెంటనే తక్షణమే నువ్వు వెంటి ఎంటీఎస్ను అనుకుంటే నీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో నువ్వు బిల్లు ప్రవేశపెట్టి వాళ్ళకు వెంటనే ఇచ్చేసి దీన్ని కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఉన్నతాధికారులతో మీరు మాట్లాడేసి మా ప్రభుత్వం వాళ్ళను పర్మనెంట్ చేసుకోవడానికి మాకు అభ్యంతరం ఎలాంటిది లేదని మీరు చెప్పి వాళ్ళతోటి సానుకూలంగా ఉండి, అలాగే అన్న ఈటల రాజేందర్ అన్న మీరు ఎంపీగా ఉన్నారు, బండి సంజయ్ అన్న మీరు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు మీరు మంత్రి హోదాలో కేంద్రంలో ఉన్నారు, మీరందరూ కలిసి సమన్వయంగా కూర్చుంటే రాజకీయాలను పక్కన పెట్టి టీచర్లను గోసపుచ్చుకోకుండా మీరందరూ కలిసి సమానంగా చూసి చూస్తే ఈ ధర్నాల్లో ఇప్పుడు మొన్న పెట్టిన ధర్నాలో ఈటల రాజేందర్ అన్న రావడం జరిగింది, మాట్లాడడం జరిగింది, అది మేము చూసాం. అలా మాట్లాడడం ఇక్కడ కాకుండా కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడేసి పక్క రాష్ట్రంలో ఉన్న ఎలా విధంగా అయ్యిందో అక్కడ వాళ్ళ అధికారులతో తెలుసుకొని వీళ్ళను పర్మనెంట్ చేయాలని, ఆ లోపు వీళ్ళకు ఎంటీఎస్ వెంటనే తక్షణమే తక్షణమే వీళ్లకు సమాన పనికి సమాన వేతనం కల్పిస్తూ ఉద్యోగ భద్రత కల్పిస్తూ తర్వాత వీళ్ళ ప్రస్తుతి సెలవులను వెంటనే మంజూరు చేయాలని కోరడం జరుగుతుంది. వాళ్ళ డిమాండ్లు వచ్చేసి వాళ్ళు గొంతమ్మ కోరికలు ఏం కోరడం లేదు, మీరు కూడా ఆ కోరికలు ఏంటిదంటే మీరు కూడా వాళ్ళ సమస్యలు జటిలమైనది కాదు, చిన్న సమయంలో చిన్న ఛాయ తాగుతే అయిపోతుంది అన్న సమస్యలను మీరు చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమి అడుగుతున్నారంటే వాళ్ళు ప్రభుత్వం ఎన్నికల ముందు కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామని హామీలు ఇచ్చింది. కానీ ఈ సిఆర్పీల డిమాండ్లను మనం చూసినట్టయితే వారి యొక్క డిమాండ్లు, వారి యొక్క విధులు ఇవి. వాళ్ళ డిమాండ్లను చూసినట్టయితే వాళ్ళు ఏమంటున్నారంటే ప్రభుత్వం ఎన్నికల ముందు కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామని హామీలు ఇచ్చింది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పథకం పేరుపిట సిఆర్పీలను రెగ్యులర్ చేయకుండా కాలం వెల్లదీస్తున్నారు. సిఆర్పీలను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని కోరుతున్నారు. వాళ్ళు అడిగేది డిమాండ్ సరైనదే. ఎందుకు అనంటే మీరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు మేము చేస్తామని, చేస్తామని మాట ఇచ్చారు. మీరు మాట నెరవేర్చుకోవాల్సిన బాధ్యత రేవంత్ అన్న మీ మీదే ఉంది, అది మీదే, మీరే చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళ డిమాండ్ భవిష్యత్ నిధి నగదు రహిత వైద్య సదుపాయం అడుగుతున్నారు. వాళ్ళకి ఎందుకు అని అంటే వాళ్ళ జీతాలు వచ్చేసి చాలీ చాలని జీతాలు ఉన్నాయి. అందులో మాకు తెలిసింది కూడా వాళ్ళకి ఇచ్చే జీతాల్లో కూడా మళ్ళీ ఆ నిధి ఈ నిధి అని చెప్పేసి దానికి దీనికని కట్టుపెట్టడం జరుగుతుంది. అది కూడా కరెక్ట్ కాదని చెప్తున్నాము. అలాగే తెలంగాణ రాష్ట్రంలో డిగ్రీ పాలిటెక్నిక్ జూనియర్ కాలేజ్ లెక్చరర్లకు పెంచే విధంగా టైం స్కేల్ వేతనాలను సిఆర్పీలు కూడా సిఆర్పీలకు కూడా పెంచాలని అడుగుతున్నారు. మీరు డిగ్రీ పాలిటెక్నిక్ జూనియర్ కాలేజ్ లెక్చరర్లకు మొన్ననే టైం స్కేల్ ఇవ్వాలని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కూడా ఏమడుగుతున్నారంటే మా యొక్క డిమాండ్లో మమ్మల్ని పర్మనెంట్ చేసేలోపు కనీసంగా సమాన పనికి సమాన వేతనమైనా మాకు చెల్లించాలని వాళ్ళు అడుగుతున్నారు. అలాగే కేజీబీపీ ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన మాదిరిగానే మహిళలకు సిఆర్పీలకు వేతనంతో కూడిన ఆరు నెలల ప్రసూతి సెలవులు సౌకర్యం కల్పించాలి. మహిళలకు సిఆర్పీలకు సంవత్సరానికి ఇరవై ఏడు రోజుల సెలవులు సాధారణ సెలవులు ఇవ్వాలని అడుగుతున్నారు. అయితే ఇక్కడ గమనించదగిన విషయం ఏంటిదంటే ఈ కేజీబీపీ అనేవాళ్ళు కేజీబీపీ అనేవాళ్ళు samagra shiksha abhiyan కూడా వీరు కూడా ఇందులో ఒక వీళ్ళు కూడా ఒక పార్ట్. కానీ వీళ్ళు మహిళలే వీళ్ళు మహిళలే. కానీ ఇక్కడ తేడా ఏంటిదంటే వీరికి ఓటు హక్కు ఉంది, వీళ్ళకు ఎమ్మెల్సీలో ఓటు హక్కు ఉంది. కాబట్టి వీళ్ళకు ఓటు కాంట్రాక్ట్ బేసిక్ అయినా కానీ వీళ్ళకి ఇక్కడ వచ్చేసి అప్పుడున్న ప్రభుత్వం రాజకీయంగా వాళ్ళను వాడుకోవాలని అప్పుడున్న సంఘాలు వీళ్ళకు ఇవి తేవడం జరిగింది. మరి ఇక్కడ వీళ్ళు కాంట్రాక్ట్ వీళ్ళు కాంట్రాక్టరే కదా, మరి వీళ్ళకు వీళ్ళకు సమానంగా ఒకటే samagra shiksha abhiyan ఒకటే జీవో ఒకటే మాదిరిగా ఉంటుంది కదా, మరి ఇక్కడే ఇచ్చినప్పుడు ఇదే మహిళలు ఇందులో ఉన్నారు కదా అని చెప్పి ఎందుకు ఇవ్వలేదు అప్పుడు ప్రభుత్వం అంటే అప్పుడు ప్రభుత్వం ఉన్న నిర్లక్ష్యం అలా ఉంది. కాబట్టి అదిని మీరు అలా ఆ నిర్లక్ష్యాన్ని మీరు అలా చేయకుండా మీరు ప్రస్తుతం వాళ్ళ సిఆర్పీలకు వెంటనే ఆరు నెలల ప్రసూతి సెలవులను మంజూరు చేస్తూ వాళ్లకు సంవత్సరానికి ఇరవై ఏడు సాధారణ సెలవులు ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అలాగే విధి నిర్వహణలో భాగంగా అనేక మంది సిఆర్పీలకు రోడ్డు ప్రమాదాలు జరిగాయి. వారిని ఇప్పటి వరకు ప్రభుత్వం ఆదుకోలేదు.
వాళ్ళు రోజుకొక స్కూల్ తిరగడం జరుగుతుంది. వాళ్ళు తిరిగే దాంట్లో వాళ్ళు ప్రయాణం చేయడం జరుగుతుంది. ఆ ప్రయాణంలో వాళ్ళకు చాలామంది యాక్సిడెంట్లు అవ్వడం జరుగుతుంది, కొంతమంది మరణించడం జరిగింది. వాళ్ళకు తర్వాత వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళకి ఎలాంటి ఎక్స్గ్రేషియా కానీ పిఎఫ్ ఈఎస్ఐ లేకపోవడం వల్ల వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడడం జరుగుతుంది. కావున అది కూడా గుర్తించి వాళ్ళకి ఏదైనా ఇన్సూరెన్స్కు సంబంధించింది ఏదైనా చేయాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. కావున రేవంత్ రెడ్డి గారికి దయచేసి మా మీడియా ముఖాన, మా Bharat Talk Network ముఖాన సిఆర్పిల తరపున మేము కోరడం జరుగుతుంది. అయ్యా ఏంటిదని అంటే నీకు మీకు ఈ వ్యవస్థ గురించి మీకు తెలుసు, మీరే వెళ్ళి వాళ్ళకు దగ్గరగా ఉండి నేను మీ అన్ని చూసుకుంటాను, వంద రోజుల్లో కేసీఆర్ను గద్దె దించండి, తర్వాత నా ప్రభుత్వం వస్తుంది, మీ ఉద్యోగులందరినీ నా సచివాలయంలో పిలుచుకొని ఛాయ తాగిస్తానన్న మీరు వాళ్ళ ఛాయ కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ వెంటనే వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించి వాళ్ళ డిమాండ్లను నెరవేర్చి వాళ్ళను వాళ్ళను పర్మనెంట్ చేయాలని, ఆలోపు ఎంటీఏ చేయాలని ధన్యవాదాలు తెలుపుతున్నాం.